హలో అండి అందరికీ, welcome back to my channel Sowji Kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. మేమైతే చాలా బాగున్నాం. మా వాడు సమ్మర్ కదా, అంటే మ్యాంగోస్ కదా, అంటే ఇప్పుడు ఇంకా మంచివి రావు, బట్ స్టార్టింగ్ స్టేజ్ కదా, సర్లే అని చెప్పి తెచ్చాడు మా తమ్ముడు. పీల్ చేద్దామనే లోపల మా వాడు ఆగలేక ఆత్రం చూడండి ఎలా తినేస్తున్నాడు. నైఫ్ కావాలంటే పిల్లర్ కావాలంట, నైఫ్ని పెట్టుకుని ఎలా గుచ్చేస్తున్నాడు. హాయ్ చెప్పు, hi hello how are you అని చెప్పు. ఎల్లుండి శ్రీరామనవమి కదండి, మీ ప్లాన్స్ ఏంటి? మాకైతే ఏమో ఉండవు, ఎందుకంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు ఆటోమేటిక్గానే. ఇంకా యాజ్ యూజువల్ అది మాకు దగ్గరలో నరగూడలో శ్రీరామవారి టెంపుల్ ఉంది కదా, అక్కడ బాగా చేస్తారు. కుదిరితే అక్కడికి వెళ్ళాలి, ఏమో ఏమవుతుందో చూడాలి. ప్రజెంట్ అయితే మా వాడు మ్యాంగో కట్ చేసి ఇప్పుడే లంచ్ అయింది. లంచ్ అయ్యాక ఏదో ఒక ఫ్రూట్ ఏదో ఒకటి పెడతాను, అలవాటు చేయాలి. సమ్మర్ కదా, పిల్లలకి ఫ్రూట్స్ అవి బాగా పెట్టాలి, డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి. సో ఇంకా ప్రజెంట్ అయితే మ్యాంగో తీసాను, ఏం చేద్దామని వాడేమో నాకు ఇవ్వట్లేదు, పీల్ చేద్దామని చూస్తుంటేనే. చూడండి. నో. కొట్టేస్తాను అది చిరాగ్గా. వాళ్ళు చూడు ఏమంటున్నారు.
Mama, Baba, Daddy, Baba, Mama, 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 Dada.
తిను తిను ఆమె తిను. మా వాడైతే నిజంగా తినేది తక్కువ, హడావిడి ఎక్కువ తినేస్తున్నాడు. అని కట్ చేయనివ్వట్లేదు, ఏం చేయనివ్వట్లేదు. బయట మాత్రం ఎండ చాలా దారుణంగా ఉందండి బాబు. అసలు ఈసారి ఇయర్ ఎక్కువ ఉంటుందంట ఇక్కడ తెలంగాణలో ఎండలో.
ఇంకా చాలా ఫ్రూట్స్, వాటర్ మిలన్ ఎక్కువ తింటే మంచిది. వాటర్ మిలన్, పప్పాయ ఇవన్నీ చాలా మంచిది ఇప్పుడు సమ్మర్లో తినడం. మీరు కూడా తినండి, మీ పిల్లలకు కూడా పెట్టండి. వీడియో చూసే వాళ్ళు అయితే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది, మాకు కొంచెం సపోర్ట్ అవుతుంది. సో చూడండి, చెప్పు కన్నా వాళ్ళకి హాయ్ చెప్పు, మా వీడియోస్ చూడండి అని చెప్పు, లైక్ చేయండి అని చెప్పు. నో చూసారా మా వాడు ఎలా తయారయ్యాడు అసలు, మొహన్ పామేసుకుంటున్నాడు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఫ్రూట్స్ తినండి, హెల్తీగా ఉండండి. Okay, bye bye.
Video చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you, bye bye.